ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ కూడా సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్దామా? ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, ఈరోజు గురువారం రాత్రి సరిగ్గా 12 గంటల సమయంలో నీ జీవితాన్ని తల కిందులు చేయబోతున్నాను. నిన్ను గుంపు నుండి వేరు చేసేస్తాను, నిన్ను ఒంటరిని చేసేస్తాను. ఇప్పుడు నీకున్న అవకాశాలు, నీకున్న సహాయాలు, నీకున్న వ్యక్తులు, నీకున్న మనుషులు ప్రతి ఒక్కదాన్ని కూడా దూరం చేయబోతున్నా. ఇది నా శాసనం బిడా, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ వీడియో, ఈ సందేశం నీ కంటి ముందుకు ఎలా వచ్చింది వెళ్ళిందిలే అని అనుకుంటే అది నిజంగా నీ పొరపాటే, నీ భ్రమే. ఎందుకంటే సాయి పంపితేనే ఈ సందేశం నీ ముందుకు వచ్చింది. నీ తండ్రి మాటలు వెనుకున్న మర్మం ఏమిటో నువ్వు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఈ వీడియోని చివరిదాకా సందేశాన్ని వింటేనే విషయం ఏంటి అనేది అర్థమవుతుంది. కానీ ఏముందిలే అని తీసిపారేసి నిర్లక్ష్యంతోనూ అశ్రద్ధతోనూ పక్కకు నెట్టేశావు అంటే జీవితంలో సకలాన్ని కోల్పోవలసి వస్తుంది, సర్వస్వాన్ని కోల్పోవలసి వస్తుంది. ఇప్పుడే హెచ్చరించాను, నీ జీవితంలో నిన్ను గుంపులో నుండి తొలగించేస్తున్నాను. నీ చుట్టూ చూడడానికి ఒక్క మనిషి కూడా ఉండరు, ఒక్క అవకాశం కూడా ఉండదు. ఇదివరకు నీ జీవితంలో ఏవైతే అన్నీ కూడా ఒక్కసారిగా దూరమైపోతాయి, అన్నీ కుప్పగూలిపోతాయి. కానీ జాగ్రత్తగా నీ తండ్రి సందేశం అయితే వినాల్సిందే బిడ్డ. ఎందుకు ఇలా చెబుతూ ఉన్నాను, ఏం చేయబోతూ ఉన్నాను, ఈరోజు రాత్రికి ఏమి జరగబోతోంది నీ జీవితంలో ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి అనుకుంటే నీ తండ్రి ప్రతి మాటను నువ్వు వినాలి. చివరిదాకా నువ్వు ఆగాల్సిందే, ఎక్కడికి కదలకుండా వెళ్ళకుండా చివరి మాట వరకు వింటేనే ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. జాగ్రత్త, వదులుకుంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు అంటూ సాయినాథుడు ఈరోజు ఒక మర్మం దాగిన ఉన్నటువంటి సందేశంతో వచ్చారు కదా. ఎందుకు అంటే సాయినాథుడు ఎప్పుడు కూడా మన జీవితాన్ని మార్చేస్తాను తల్లి, నీకు ఎవరు హాని చేయబోతున్నారమ్మా, ఫలానా వాళ్ళు నీకు దూరం అవ్వబోతూ ఉన్నారు, జాగ్రత్త తల్లి, నీ జీవితంలో అదృష్టం రాబోతోంది, దాన్ని వదులుకోవద్దు, నీకు నేను తోడున్నాను, నీకు లేని వాటినన్నింటినీ నేను నీ దగ్గరకు చేరుస్తాను, ఇలా మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకుని ధైర్యం చెప్పే సాయినాథుడు ఎందుకు ఈరోజు ఇలా అంటూ ఉన్నారు? అన్నింటినీ ఒంటరి చేసేసి గుంపు నుండి నన్ను వేరు చేసేసి ఒక్కదాన్ని నిలబెట్టాలి అని అనుకుంటున్నాను అని అంటున్నారు. ఎందుకో చాలా చాలా మర్మం అయితే సాయినాథుని మాటల వెనుక ఉందండి. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఇంతమంది సాయి బిడ్డలు ఉండగా ఇది మీ ముందుకే ఎందుకు వచ్చింది, మీ కంటనే ఎందుకు పడింది, మీ చెవిని ఎందుకు వినపడింది అంటే సాయినాథుడు సాక్షాత్తు మిమ్మల్ని ఎంచుకున్నారో ఎన్నుకున్నారో మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యాన్ని ఉన్నటువంటి ఈరోజు వీడియోలో చెప్పబోతూ ఉన్నారు. అందుకే ఎక్కడా కూడానండి వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ప్రతి మాట వినే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చి మీరు గనక ఫస్ట్ టైం మన సాయిబాబా సన్నిధి చూస్తూ ఉన్నారా ఛానల్ని ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. మొన్న మధ్య ఒక మెసేజ్ అనేది వచ్చిందండి, మీరు ఈ వీడియోలో చూడవచ్చు. నేను దాన్ని మీకు యాడ్ చేయటం జరిగింది. నిజంగా లాస్ట్ ఇయర్ వాళ్ళ పాప సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిందంట. తనకి నేను ప్రేయర్ చేశానంట, నన్ను చేయమంటే నేను కూడా మర్చిపోయినా తను గుర్తు పెట్టుకుని వాళ్ళకి రిజల్ట్ అనేది ఎస్టర్డే వచ్చిందంట. సెకండ్ ఇయర్ ఇంటర్ అసలు ఎంత బాగా మార్క్స్ వచ్చినాయి అక్క అని మార్క్స్తో సహా తను మెసేజ్ చేసింది. నిజంగా ఏదో చెప్పారులే, ఏదో చెందారులే అని వదిలేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ కృతజ్ఞతను చాటుకున్న వాళ్ళమే మనం సాయినాథుని బిడ్డలం. సాయినాథుని బిడ్డలు అంటే అలా ఉంటారు. నిజంగా నేను అది కూడా వీడియోలో కూడా యాడ్ చేయటం జరిగింది, ఎందుకంటే మీరు కూడా చూస్తారు కదా. నిజంగానే నేను కూడా ప్రతి ఒక్కరూ బాగుండాలని చెప్పి నేను ప్రతిరోజు కూడా ఎన్నోసార్లు బాబావారికి, బాబా నీ బిడ్డలు ఎక్కడైతే ఏ బాధలైతే పడుతూ ఉన్నారో తండ్రి, వారిని అందరినీ కూడా మీరు చక్కగా మీరు వారిని ఆదుకోండి అని చెప్పి మీ అందరి తరపున నేను ప్రేయర్స్ అయితే పెడుతూ ఉన్నానండి. గురువారం రోజు ఈరోజు మీ అందరికీ నేను మాట ఇస్తూ ఉన్నాను, బాబావారికి మీ అందరి గురించి ప్రేయర్స్ అయితే పెడతాను తప్పకుండా. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అన్నదే నా లక్ష్యం. నేను మీ అందరి గురించి సెకండ్ ఇయరే కాదండి, 10th exams కానీ ప్రతి ఒక్కరు ఎవరి పిల్లలైతే ఎగ్జామ్స్ అయితే మొదలవుతున్నాయి కదా, ప్రతి ఒక్కరు ఉత్తీర్ణత శాతంలో మంచి గొప్ప మార్కులు తెచ్చుకోవాలని నేను మీ అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మధ్యన ఒక వ్యక్తి అంటే ఏంటంటే వాళ్ళు వాళ్ళ అమ్మ ఇంట్లో గొడవలు అంటే మామూలు గొడవలు కాదండి, ఒకరిని చూస్తే ఒకరికి అసలు పడట్లేదు, అలా అయిపోయారు. వాళ్ళకు ఇంటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది అండి. అసలు ఇంటికి వెళ్లకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు కొట్లాట్లు, నేను వాళ్ళ మధ్యవర్తిత్వం నేను చేయలేకపోతున్నాను. ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ ఉన్నారు. ఒక్క నిమిషం కూడా వాళ్ళకి పడట్లేదు. అటు తల్లిని దూరం చేసుకోలేను, ఇటు భార్యను దూరం చేసుకోలేను. నేను చాలా నరకం పడుతూ ఉన్నానండి. మా ఇంట్లో ప్రశాంతత కావాలి, పిల్లలు డిస్టర్బ్ అయిపోతూ ఉన్నారు, నేను డిస్టర్బ్ అవుతూ ఉన్నాను. మా ఇల్లు గందరగోళంగా ఒక నరకంలాగా అయిపోయిందండి. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నేను ఉన్నాను. ఇంట్లో నుంచి వెళ్ళిపోదామా అనిపిస్తూ ఉందండి. అటువంటి నిర్ణయానికి వచ్చేసాను అని వాళ్ళు చెప్పుకుని నాతో చెప్పారండి. లేదు, మనకు బాబావారు ఉన్నారు, మనం బాబావారికి ఒక్కసారి సందేశాల ద్వారా కనెక్ట్ అయ్యామంటే బాబావారు మీకు చక్కని పరిష్కారం చూపిస్తారు అని నేను చెప్పడం జరిగింది. నిజంగా వారు నా మాటను గౌరవించి నా మాట మీద నమ్మకంతో వారు బాబావారి సందేశాలకు కనెక్ట్ అయ్యి బాబావారికి మరింత దగ్గరయ్యారు. నిజంగా వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మ కూడా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఇంకాసేపు ఇంట్లో ఉందామా అన్నంత హ్యాపీనెస్ వస్తుందండి. చాలా thanks అండి, చాలా thanks అంటూ నాకు మెసేజ్ చేయడం జరిగింది. చాలా thanks చెప్పాలి, నిజంగా ఈ ప్రాబ్లమ్స్ నుంచి నన్ను బయటపడేశారు అంటూ వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోవడం నాకు ఎంతో సంతోషించింది అనిపించింది. నిజంగా మీరందరూ కూడా ఒక్కసారి వీడియోస్కి కనెక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్, మీకు దానిలో ఉన్నటువంటి పరమార్థం అనేది మీకు అర్థమయ్యి మీ జీవితంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. 100కు 1000% నమ్మకంతో కనుక మీరు కనెక్ట్ అయ్యారు అంటే మీ జీవితంలో వచ్చినటువంటి మార్పులను నాతో మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారు కదా. అలాగే అదే చేత్తో ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే పెట్టి వీడియో అయితే చూడడం ప్రారంభించండి. అంతకంటే మీ అందరికీ కూడా మంచి జరగాలని ఈరోజు గురువారం రోజున నేను మీ అందరి తరపున బాబావారికి అయితే ప్రార్థనలు పెట్టి ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. మరి ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారంటే, బిడ్డ ఈరోజు రాత్రికి సరిగ్గా 12 గంటలకు నేను ఈ సందేశం ఎందుకు నీకు ఈ స్క్రీన్ మీద కనబడలేదు, నీకు ముందుకు ఏది కూడా రాకుండా ఇదొక్కటే వచ్చిందంటే అది యాదృచ్ఛికం కాదు తల్లి, నీ సాయి యొక్క దివ్య ప్రణాళిక, ఆ అదృశ్య శక్తి నిన్ను పిలుస్తోందమ్మా. నీ జీవితానికి నిజమైన మార్గాన్ని చూపించడానికి నువ్వు వినబోతున్నటువంటి ఈ మాటలు నీ జీవిత దిశను మార్చగలవు. దీన్ని మధ్యలో వదిలేయొద్దు తల్లి, ఎందుకంటే ఇదే ఈ క్షణమే సాయి నీకు అతి సమీపంలో వచ్చిన దివ్య సమయం. సాయి ఎప్పుడు కూడా కారణం లేకుండా సంకేతాలు పంపించను కదా. ఈరోజు కూడా ఈ వీడియో ద్వారా ఈ సందేశం ద్వారా నీ ముందుకు కనిపిస్తున్నాను అంటే అర్థం ఏంటో తెలుసా తల్లి? స్పష్టంగా నువ్వు ఎంపిక చేయబడ్డావు అని, నువ్వు ఆ ఆత్మ కళ ఒక వ్యక్తివి అని నువ్వు ఎదురు చూడవలసినటువంటి అవసరం లేదమ్మా. ఎదురు చూడాల్సిన అవసరం నిన్ను ఎప్పుడో ఒక అదృశ్య శక్తి ఆకర్షించేసింది. కానీ భయం, సందేహం లేదా గత అనుభవాల వల్ల నువ్వు స్వయంగా అనుకుంటూ ఉన్నావు, ఆపుకుంటున్నావు. కానీ ఈరోజు సాయి నిర్ణయం చేసేసాడు తల్లి, నిన్ను మేల్కొల్పి నిన్ను ఒక స్వయంతో పరిచయం చేయడం. ఈ సందేశం సాధారణమైనది కాదు. మనసు పెట్టి విను, మనసు లోతుల్లోకి తీసుకొని జీవితాన్ని మార్చే సందేశం. నేను ముందుగా చెప్పినట్లు ప్రతి ఒక్కదాన్ని ఎందుకు దూరం చేయబోతున్నానో తెలిపి ఒక సందేశం కనుక ఇది నీ జీవితానికి కొత్త ఆరంభం. ప్రతి అంటే పదము కూడా సాయి నుండి నీకోసం వచ్చినటువంటి ఒక ఉత్తరం. దీన్ని జాగ్రత్తగా భద్రపరచుకో బిడ్డ.
ఎప్పుడైతే మార్గం కోల్పోయింది అనిపిస్తుందో, ఎప్పుడైతే దారి తోచనట్లు అనిపిస్తుందో, ఎవరు నాకు లేరు అన్న భావన, ఒంటరితనం నిన్ను ఎప్పుడు వస్తుందో జీవితంలో ఎప్పుడైనా సరే ఈ భావన కలిగింది అంటే మళ్ళీ ఒకసారి ఈ సందేశాన్ని విను తల్లి. ఈ సందేశం దగ్గరికి వచ్చి మళ్ళీ విను. అప్పుడు ప్రపంచమంతా నాకు తోడు ఉంది, నా సాయి నాకు తోడు ఉన్నాడు, నేను ఏదైనా చేయగలను అన్నంత ధైర్యం నీలో నిండిపోతుంది. ఎందుకో తెలుసా? సాయి యొక్క ఈ గొంతు ఎప్పుడు కూడా తప్పు కాదమ్మా ఈ మాట. ఇప్పుడు అది నిన్ను ఎంపిక చేసుకుంది. సాయి చెప్తున్నాను, నువ్వు చాలా కాలంగా కోల్పోయినట్లు అనుకుంటున్నావు కదా, ఏదో కోల్పోయాను అనుకున్నావు. నువ్వు స్వయాన ప్రపంచపు గుంపులో ఎక్కడో దాగబడి ఉన్నావు. అంటే గుంపుతో కలిసి ఉన్నావు. ఆ గుంపు నిన్ను దాచేసినట్లు కప్పేసింది. అంటే నువ్వు ఎక్కడో ఒక ఇసుకు రేణువులాగా ఈ జనాల మధ్యలో గుంపులో ఉండిపోయావు. కానీ ఇప్పుడు సమయం వచ్చేసింది బిడ్డ, నువ్వు ఎవరో గుర్తు చేయడానికి. నువ్వు కేవలం ఒక మనిషివి కాదు, సాధారణ మనిషివి అంతకంటే కూడా కాదు. నువ్వు సాయి యొక్క అతి సుందరమైన సృష్టి. నీ లోపల ఏదైనా అద్భుతాన్ని వాస్తవంగా మార్చగల శక్తి అనేది ఉంది. నీవు ఎప్పుడైనా గమనించావా? ఈ సందేశంలో పలుకుతున్నటువంటి ప్రతి మాట నీ కోసమే. ఇతరులు దీన్ని అర్థం చేసుకోలేరు తల్లి, ఎందుకంటే ఇది నీ ఆత్మ లోతులలో ముడిపడి ఉంది కనుకనే. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా ఎందుకు నీ మనసు ఎప్పుడు కూడా ఒకే వైపు మార్గం వైపు ఆకర్షితం అవుతూ ఉంటుంది? గుంపులో ఉంటూనే ఎందుకు ఒంటరిగా అనిపిస్తోంది? నీ కలలను ఇతరులకు ఎందుకు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు? ఎందుకంటే సాయి నిన్ను గుంపు నుండి వేరు చేశాను కనుక. నీ మార్గం సాధారణం కాదు. నీ విధి వేరే భాషలో రాయబడి ఉంది. అదే అద్భుతమైన భాష, సాయి భాషలో రాయబడి ఉంది. అందుకే నీ ప్రయాణంలో ప్రతి దశ కొంచెం కఠినంగానే ఉంటుంది. భరించు, భయపడకు. కానీ ఇప్పుడు సాయి చెప్తూ ఉన్నాను, నువ్వు ఎంత అధికంగా గనక బాధపడితే నీకు అంత అధికంగా అన్ని రెట్ల ఆనందం అనేది నీకు లభించబోతూ ఉంది అని. నువ్వు ఎన్ని కలలు కన్నా ఆ ప్రేమ, ఆ శాంతి ఇప్పుడు నీ వైపు పయనిస్తున్నాయి. ఇప్పటికీ కూడా నీ హృదయం వేగంగా కొట్టుకుంటుందా? ఏదో ఒక మహత్తరమైనది జరగబోతుంది అని నీ మనసు కనిపిస్తుందా? అయితే అస్సలు ఆగవద్దు. ఇదే ఆ క్షణం, నువ్వు ఎదురు చూసిన క్షణం. నీకు ఎప్పుడో ఆ సంకేతాలు వచ్చి ఉంటాయి, చేరే ఉంటాయి. గడియారంలో ఒకే సంఖ్య పదే పదే కనిపించడం, అకస్మాత్తుగా కలిసిన వ్యక్తి, పదే పదే వచ్చే కలలు, అవి యాదృచ్ఛికాలు అని అనుకుంటున్నావా తల్లి? కాదమ్మా, అది నా పిలుపు, నీ సాయి నుండి వచ్చిన పిలుపు. ఈ సందేశం నీ ముందు వెల్లడవుతుంది. ఇప్పుడు జాగ్రత్తగా విని తీరాల్సిందే. నీ గతం ఎలా ఉన్నా, ఎన్ని తప్పులు విరిగిపోయినా, వైఫల్యాలు ఉన్నా వాటి ఉద్దేశం ఒక్కటే, నిన్ను బలోపేతం చేయడమే సాయి కర్తవ్యం. ఇప్పుడు నీ జీవితంలోకి వచ్చే ఆ కాంతికే నువ్వు సిద్ధం చేయడం.
సాయి ఇలా అంటూ ఉన్నాను, నువ్వు నీ పాతవారు కాదమ్మా, నువ్వు మారిపోయావు. ఇప్పుడు నువ్వు కొత్త రూపంలో ప్రవేశించబోతున్నావు. అక్కడ నీ కలలు కేవలం చూడడమే కాదు బిడ్డ, వాస్తవంగా నిజంగా మారడానికి నీ కళ్ళారా చూస్తావు. ఒక్క క్షణం ఆగు, లోతైన శ్వాస తీసుకో, కళ్ళు మూసుకో, నీ ఛాతిపై చెయ్యి ఉంచుకో, స్వయంగా నువ్వు ఇలా చెప్పుకో, నేను సిద్ధంగా ఉన్నాను బాబా, నేను సాయి ప్రణాళికలో భాగం, నేను నా కలల కోసం సృష్టించబడ్డాను, ఏవీ నన్ను ఆపలేవు, నేను స్వయాన్ని గుర్తించాను అని నీకు తెలుసా? నువ్వు లోపల గొంతును వినడం మొదలుపెట్టినప్పుడు మొత్తం సృష్టి నీతో కలిపి నడుస్తుంది. ఇక మీద నీకు ఒంటరితనం అనిపించదు బిడ్డ. ప్రతి అడుగులో మొత్తం సాయి నీతో ఉన్నాను. ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి కళ ఇప్పుడు వేగంగా నీ వైపుకు దూసుకు వస్తుంది. సాయిని చెప్తున్నాను, నిన్ను ఎందుకు ఎంపిక చేశాను అని అంటే నీలో ఆ శక్తి ఉంది. ఇక దాచి ఉంచలేనంత శక్తి. నువ్వు ఈ ప్రపంచంలో మార్పు తేవడానికి వచ్చిన వ్యక్తివమ్మ. ఆ మార్పును నీ జీవితం నుండే మొదలు పెడుతున్నాను. ఇప్పుడు సమయం వచ్చింది ఆ తెలుపు తెరవడానికి. దాని వెనుక కొత్త ఆరంభం దాగి ఉంది. నువ్వు ఆ ప్రయాణంలో అడుగు పెట్టావు, అక్కడికి తిరిగి రావడం లేదా కేవలం అద్భుతాలు, ప్రేమ, కాంతి, ఆత్మపూర్ణత మాత్రమే. ఈ మాటలు నీ హృదయాన్ని తాకుతున్నాయా? నీ కళ్ళల్లో ఆతృత వచ్చిందా? ఇవన్నీ నీ కోసమే అనిపిస్తోందా? అయితే అర్థం చేసుకో బిడ్డా, నువ్వు సాయి పిలుపును విన్నావు, ఇక దాన్ని విస్మరించవద్దు. ఈ చీకటిలో నుండి తిరిగి మళ్ళీ వెళ్ళకు. స్వయాన నిన్ను నువ్వు ఆపుకోవద్దు. లోపల ఆ కాంతిని ఆహ్వానించు, అద్భుతాలు సిద్ధంగా ఉంచు. ఎందుకంటే అప్పుడు నువ్వు ఆ ఆత్మగల ఒక వ్యక్తిని, సాయిని నువ్వు పిలుస్తున్నటువంటి వ్యక్తివి. ఇప్పుడు నువ్వు అని వ్యక్తిని అనుభవిస్తున్నప్పుడు నీ మనసు అకస్మాత్తుగా శాంతించిందా? అంత ఒక్కసారిగా శాంతించింది అయితే అర్థం చేసుకో, ఇది ఆ క్షణం. సాయి నీకు అతి సమీపంలోకి వచ్చిన క్షణం. నీ లోపల ఊర్ధ్వ విశ్వ తరంగాల్లో సమానంగా ఉన్నావు. నీ ఆలోచన ధ్వని ఆ శక్తి వరకు చేరిందమ్మా. నీకోసం నూతనంగా ఏందో సృష్టించబడబోతుంది సాయి. ఇప్పుడు నీకు చెప్తున్నాను, భయపడకు తల్లి, నేను ఇక్కడే ఉన్నాను, చూస్తున్నాను, అంతా వింటున్నాను. నువ్వు ఒంటరిగా అనుభవించినటువంటి ఆ విషయాలు, హృదయంలో దాచినటువంటి ఆ కోరికలు బయటకు రానివ్వు. సమయం వచ్చింది. నీ ప్రతి కన్నీరు, ప్రతి విరిగిపోవడం, బద్దలవడం వృధా కాలేదు. ఇక సహించలేను అని నువ్వు స్వయంతో అన్న ప్రతి క్షణం కూడా నీ లోపల శక్తిని మేల్కొల్పుతున్నావు. కొన్నిసార్లు అలా అంతమైపోయిందని అనిపించింది కదూ, కానీ సాయికి తెలుసమ్మా, నువ్వు ఇంకా ఒక మలుపు వద్ద నిలిచి ఉన్నావు. దాని తర్వాత మార్గం నిన్ను ఎప్పుడు కోరుకున్న చోటుకు తీసుకువెళ్తుంది. సాయి ఇప్పుడు నీ పక్షంలో ఉన్నాను. నీ భయం ఇక చాలు. ఇక నీ గతాన్ని వదిలిపెట్టు. అంతేగాని అంత మాత్రమే కాదు, సాయి స్వయంగా నీతో నడుస్తున్నాను బిడ్డ. నిన్ను అర్థం చేసుకుని నీ మాటలతో విరిచిన వారి స్థానం రాబోయే నీ కథలో అసలు లేనే లేదు. ఎందుకో తెలుసా? సాయి ఇప్పుడు నీ జీవితంలోనే ప్రతి అక్షరాన్ని, ప్రతి దినాన్ని, ప్రతి ఘటన సంఘటనను తన చేతులతో స్వయంగా రాస్తున్నాను. అక్కడ అద్భుతంగా ఉండబోతుంది నీ తలరాత, నీ విధిరాత. ఒక్కసారిగా సాయిని మార్చేయబోతున్నాను. స్వయంగా ఇదంతా కూడా నీ సాయి కూర్చుని మరీ రచిస్తూ ఉన్నాను. అది నీ కోసం. నీ ప్రతికూల అనుభవం కూడా ఇప్పుడు సానుకూల మార్పుల బీజంగా మారింది. ఇక్కడ నీకు కావాల్సింది ఇప్పుడు కాస్తంత ఓపిక, సహనం. ఎందుకంటే ఇంతకాలం కూడా ఎన్నో వేల అడుగులు వేసి వేసి అలసిపోయావు, వచ్చేసావు. ఇంత దూరం కూడా ఆ దారిలో రాళ్ళు రప్పలు దాటుకుని వేల అడుగులు వేసి వచ్చావు. ఎన్నిసార్లు ఏడ్చావు నా కోసం. ఇక 2 అడుగులు మాత్రమే ఉన్నాయి తల్లి. ఇప్పుడు ఎంతో ధైర్యంగా నిలబడు. నీ చెయ్యి పట్టుకున్నాను, నీ సాయిని గట్టిగా పట్టుకున్నానమ్మ. కనుక ధైర్యంగా ఉండు, బెదిరిపోవద్దు, వెనక్కి తగ్గవద్దు. తగ్గావు అంటే నీ జీవితంలో మళ్ళీ పాతాళానికి పడిపోతావు. నీ ప్రస్తుతం ఇప్పుడు సంఘర్షణలో నువ్వు ఉండిపోవచ్చునేమో, కానీ ఇక ఎక్కువ కాలం కాదు. కొన్ని అదృశ్య శక్తులు నీ వైపు వస్తున్నాయి. నీ ఆత్మ పిలుపు వినబడింది, నీ మనసు పిలుపు వినబడింది. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ ప్రేమ, ఆ గుర్తింపు, ఆ అద్భుతం ఇప్పుడు నెమ్మదిగా నీ వైపుకు వస్తున్నాయి. సాయి ఇప్పుడు నీకు పదే పదే సంకేతాలను పంపుతున్నాను. ఒకే సంఖ్యలో ఒక పేరు, ఒకే పాట, అకస్మాత్తుగా గుర్తుకు వచ్చిన పాత వస్తువు అన్నీ యాదృచ్ఛికాలు కాదు బిడ్డా. ఈ సంకేతాల ద్వారానే సాయి నిన్ను మేల్కొల్పుతున్నాను. నీ మలుపుకు సమయం రాబోతుంది. ఒక మహత్తర మార్పు నీ ఎదురుగా రాబోతోంది, నీ కోసం ఎదురు చూస్తోంది. అది సాధారణ మార్పు కాదు, నీ మొత్తం నీ జీవితాన్ని మార్చింది. నువ్వు అద్దంలో చూసుకుని ఇది ఎన్నడూ విజయవంతం కాలేదు అని అనుకున్న ఆ వ్యక్తి ఇప్పుడు సాయి ప్రణాళిక కేంద్రంగా మారాడని నీకు తెలుసా? నా వల్ల కాదు, నాకు ఏమీ జరగలేదు, నేను అద్దంలో చూసి ప్రశ్నించుకున్నప్పుడు ఆ వ్యక్తి ఎంత బలహీనంగా ఉండి పడిపోయి ఉన్నాడో, విజయాలను చూడాలని ఆ వ్యక్తి ఇప్పుడు సాయి బిందువుగా మారాడు. అంటే ప్రపంచాన్ని కొల్లగొట్టబోతున్నాడు, తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఎంచుకోబోతున్నాడు. నీతో ఇప్పుడు జరుగుతున్నది ఏంటో తెలుసా? సాయి యొక్క సమయం యొక్క నీ ఆలోచనలకు మించింది. నువ్వు ఆలస్యం అవుతోంది అని అనుకుంటున్నావు, కానీ సాయి ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ అంటున్నాడు. నువ్వు దాటుకుపోయే మార్గాలు రాత్రుల్లో పగల్లో నిన్ను నీ ఆత్మీయ ఉద్దేశం దాగి ఉన్న చోటికి తీసుకువెళ్తున్నాయని తెలుసా నీకు? సాయి నీలో రగిలించిన ఆ అగ్నిని ఆర్పలేరమ్మా ఎవ్వరు కూడా. నువ్వు వింటున్నప్పుడు నువ్వు అర్థం చేసుకో తల్లి, ఇది కేవలం ఈ వీడియో ఒక సందేశం కాదు, సాయి నీకోసం పంపిన పిలుపు. ఇప్పుడు స్వయంతో, సాయితో, ఆ శక్తితో ఒక వడంబడికలా ఏర్పరచుకో. నువ్వు ఇక ఆగవు, వెనక్కి తిరగవు. నువ్వు ప్రేమ, విశ్వాసం, ధైర్యంతో మాత్రమే నువ్వు జీవిస్తావు. ఈ సందేశం సాధారణమైనది కాదు బిడ్డ, ఇది నీ జీవితానికి కొత్త ఆరంభం. ప్రతి పదం సాయి నుండి నీ కోసం వచ్చిన ఉత్తరం. దీన్ని భద్రపరచు, భద్రపరచు. మార్గం కోల్పోయినట్టు అనిపించినప్పుడు విను, విశ్వం మళ్ళీ గొంతుక ఎప్పుడు కూడా తప్పదు. సాయి మాట ఎప్పుడు తప్పదు. ఎందుకు తెలుసా?
అది నిన్ను ఎంచుకుంది. నిశ్శబ్దంగా ఒక శక్తి ఈరోజు ఏదో నిర్ణయం చేస్తుంది. ఇందులో నీ పేరు రాయబడి ఉంది. నేను ఇలా అనడం కూడా యాదృచ్ఛికం అనుకుంటున్నావా? కొన్ని రాత్రులు అలాంటివే మనిషి గమనించడు, కానీ తరువాత తిరిగి చూస్తే అర్థమవుతుంది, అంత ఆ రాత్రి నుండే మొదలయ్యింది కదా అని. అది ఈరోజు రాత్రి లాంటిదే. సాయి కొత్తదేదో సృష్టిస్తున్నాను. ఈసారి నిన్ను విస్మరించడం లేదు. నిన్ను ఎంపిక చేయబడ్డావు కనుక, నిన్ను ఎంచుకున్నాను కనుక. ఇప్పుడు అర్థం కాకపోవచ్చునేమో, కానీ నేను చెప్పబోయేది ముందు ముందు నీకు అర్థమవుతుంది. ఈరోజు రాత్రి ఎంత ప్రత్యేకమైనదో, ఎందుకు నీ పేరు దానిలో నమోదు అయి ఉందో. కొన్నిసార్లు నువ్వు నీ జీవితంలో ఇంతగా కూరుకుపోతాం, కనిపించేది కేవలం అంతా చీకటి మాత్రమే, మార్గమే లేదు, ఆశ లేదు, నమ్మకం లేదు అని నువ్వు బాధపడిన క్షణాలు ఎన్ని ఉన్నాయి చెప్పు. ప్రతి మనిషి విధిలో కూడా ఒక రాత్రి వస్తుంది బిడ్డ. ఆ రాత్రి ఒక మనిషిని ఉన్నత స్థానానికి తీసుకుని వెళ్ళవచ్చు, లేదా అగాధానికి కూడా తోసేయవచ్చు. అయితే సాయి నీ కోసం ఒక కొత్త కథ రాయడం మొదలు పెడుతున్నాను. అక్కడ ఏ ధ్వని లేదు, ఏ శబ్దము లేదు, ఏదీ లేదు, ఆకాశంలో పేలుడు లేదు, అంత నిశ్శబ్దంగా జరుగుతుంది, మౌనంగా జరుగుతుంది. ఆ నిశ్శబ్దంలో కొన్ని పంతులు రాయబడ్డాయి, కొన్ని లైన్లు రాయబడతాయి. రాబోయే కాలంలో అవి నీ జీవిత హృదయ స్పందనలాగా మారిపోతాయి. ఈరోజు రాత్రి అలాంటిదే. నీ మనసు ప్రశాంతంగా ఉందా? అకస్మాత్గా లోతైన ఆలోచనలో మునిగిపోయిందా? ఏదో సమీపిస్తుందని నీకు అనిపిస్తుందా? కానీ మాటల్లో చెప్పలేనిదా? అయితే అది నమ్ము తల్లి, అది నీ పేరు ఆ రచనలో ఈ రోజు కాదు, ఆ రోజు కాదు నమోదవుతుంది. సాయి ప్రతి ఆత్మకు ఒక సమయం ఇస్తానమ్మా. ఇప్పుడు అది నీ ఆత్మకు నీ మనసును ఎంచుకున్నాను, శుభ్రం చేస్తుంది, కొత్త కాంతి వైపు నడుస్తుంది. ఆ సమయం అందరికీ రాదు బిడ్డ. ఈ రోజు రాబడుతున్నటువంటి అనేక జన్మల ప్రయాణం ఫలితమే ఇప్పుడు నీకు జరగబోతుంది. తెలిసి లేదా తెలియక ఎంతో వహించావు, సహించావు, ఓర్పు వహించావు, నీవు అర్హత గల ఒక వ్యక్తిగా మారావు. ఎన్నాళ్ల నుంచో నువ్వు కన్న కలలన్నీ ఫలించి పోయాయి తల్లి. మనసు బద్దలైనట్లు ప్రతి ఒక్కటి కూడా చూస్తూనే ఉన్నావు, అన్నీ కూడా దాటుకుని వచ్చావుగా. ప్రతి రాత్రి కూడా మేల్కుని ప్రశ్నల భారం ఎంతో మోసావు. రాత్రిలో సరిగ్గా నిద్ర పట్టక మేలుకుని అలా శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఒకదాని మీద ఒకటి ప్రశ్నల మీద ప్రశ్నలు నీ మనసులో సంధించుకుంటూ పడుతుంటే సమాధానం లేక మనసు ప్రశ్నల భారంతో భారం మోగిపోయింది కాదు. ఈ రోజు రాత్రి అవన్నీ లెక్కలు తీర్చేశాను బిడ్డ. మొట్టమొదటిసారిగా నీ పేరు పక్కన సాయి ఒక పదం జత చేసింది, పూర్ణత. ఇక నీ వాట అపూర్ణత ఉండదు. వెళ్ళవలసింది వెళ్ళిపోతుంది, ఆగిపోతుంది, మళ్ళీ ప్రవహించడం మొదలవుతుంది. నువ్వు కోల్పోయిన దానికి బదులు కొత్తది మొలకెత్తుతుంది. నువ్వు ఆలోచిస్తున్నావా ఒక్క రాత్రిలో అంతా ఎలా మారిపోతుంది బాబా అని? కానీ ఇదే సాయి యొక్క విశిష్టత తల్లి. ఇది ఒక్కసారిగా సాయి ఇవ్వడం మొదలు పెడతాను, ఇస్తాను, నెమ్మదిగా కాదు, తేలికగా కాదు, తుఫానులాగా. ఆ తుఫాను బయటికి కాదు తల్లి, నీ లోపలికి వస్తుంది. అకస్మాత్తుగా నువ్వు ఆకర్షితులు అయిపోతావు. ఎక్కడో కేవలం ఆలోచించిన వాటి వైపు నీ మనసు శాంతంగా ఉంటుంది, కానీ ఉధృతంగా నీ మాటల్లో సత్యం ఉంటుంది, నీ కళ్ళల్లో మెరుపు ఉంటుంది. ఇతరులు వారి నిజమైన ముఖాలను నువ్వు గుర్తించగలుగుతావు. అయితే నీకు ఎప్పుడో దూరం అయిపోయినవి, నువ్వు ఎప్పుడో పోగొట్టుకున్నవి మళ్ళీ నీకు దక్కుతాయి. ఈ రోజు రాత్రి ఒక నూతన మహాకావ్యం రాయబడుతోంది బిడ్డ. నువ్వు దానిలో ముఖ్య పాత్ర నువ్వు ఎలా ఉంటుంది అంటే, ఈరోజు గురువారం రోజు నీ ఒక పాత్ర ఎలా ఉంటుంది అంటే చాలా అద్భుతంగా రచిస్తున్నానమ్మా. నీ సాయి ఈ మార్పు లోపల నుండి మొదలవుతుంది. నీ మనసు ఇక వెనక్కి వెళ్ళదలుచుకోలేదు. నిన్ను విరిచిన ప్రతి ఒక్క సంఘటన, నిన్ను బాధ పెట్టిన ప్రతి సంఘటన, నువ్వు బద్దలైన ప్రతి క్షణం కూడా మళ్ళీ ఇక్కడ ఇవి ఎప్పుడు నీ కంటికి కనపడవు, నీ భావనలోకి కూడా తొంగి చూడవు. నువ్వు ఆత్మకు సంతృప్తికి ఇచ్చే పనులు చేయడం మొదలు పెడతావు. ఇక కేవలం జీవించడం కోసం కాదు, పూర్తిగా ఆడడం కోసం జీవిస్తావు. ఈ ప్రక్రియలో నువ్వు కొంచెం ఒంటరిగా ఉంటావు. ఎందుకంటే సాయి తన ప్రత్యేక ఆత్మలను కొత్తగా తయారు చేసేటప్పుడు ముందు వాటిని అందరి నుండి దూరం చేసేస్తాడు. బిడ్డ, నువ్వు అర్థం చేసుకోలేవు. కొందరు విడిపోతారు, కొందరు స్వయంగా ప్రశ్నిస్తారు, నేను సరైన దిశలోనే ఉన్నానా బాబా అని. తర్వాత ఎన్ని రోజుల్లో జవాబు వస్తుంది? ఎన్ని రోజుల్లో తెలుసా? ఓపిక పడితే నీ జీవితంలో అద్భుతాలు జరిగే రోజు. ఆ రోజులకు నీకు సమాధానం ఇస్తుంది. ఆ రోజు నేను ఒంటరితనాన్ని ఎందుకు అనుభవించాను, నా వాళ్ళు ఎందుకు దూరం అయిపోయారు, నా జీవితంలో అన్నీ కూడా చాలా వెళ్ళిపోయి ఎందుకు అంటే ఈ కొత్త అవకాశం కోసం, ఈ అద్భుతం కోసమే ఈ రోజు అన్నీ నీకు దూరమయ్యాను కనుకనే ఈ కొత్త వాటిని అందుకుని జీవితం ఇంత ఆనందంగా మలుచుకోగలిగాను అన్న సమాధానం నీకు ఇప్పుడు దొరుకుతుంది బిడ్డ. ఒక కలయిక, ఒక సందేశం, ఒక అవకాశం అంతా కూడా స్పష్టం చేస్తుంది. ఈ రోజు రాత్రి ఆ బీజం నాటబడుతుంది. రేపు ఉదయం నువ్వు అలానే ఉంటావు, కానీ లోపల ఏదో మారిపోయి ఉంటుంది. నీ ఆలోచన విధానం మారుతుంది, నీ దృష్టి మారుతుంది, తర్వాత నెమ్మదిగా నీ ప్రపంచం కూడా మారిపోతుంది. ఒకప్పుడు నువ్వు ఆలోచించలేదు కదూ, ఇవన్నీ నాకు కాదేమో, నేను ఇతరుల కథల్లో భాగమేనేమో, కానీ ఇప్పుడు నువ్వు స్వయంగా ఒక కథగా మారుతున్నావు. సాయి పుట్టలో ఈరోజు ఒక కొత్త ఆరంభం కాబోతోంది. అక్కడ పైన రాయబడి ఉంది బిడ్డ, నీ ఆత్మ సిద్ధంగా ఉంది, కానీ దాన్ని ఇక మంచి మార్గంలోకి పంపు అని చెప్పి నాకు పైనుండి కూడా ఆదేశాలు వచ్చాయి. ఇప్పుడు ఒకటే గుర్తుంచుకో తల్లి, మార్పు జరుగుతోంది, దాన్ని నువ్వు గుర్తించాలి, ఆమోదించాలి. నువ్వు కోరింది అప్పుడు నీకు లభించబోతుంది. కానీ నువ్వు భయపడి వెనక్కి తగ్గితే గుర్తింపును పట్టుకుంటే ఆ పంక్తులు అసంపూర్ణంగా మిగిలిపోతాయి. సాయి రాయడానికి మొదలు పెట్టాను, ఇప్పుడు నువ్వు ఆశలు మొదలుపెట్టు, జీవించడానికి సిద్ధంగా ఉండి. ఈ రోజు రాత్రి ఏదో మహోత్తరమైనది రాయబడుతోంది, నీ పేరు దానిలో ఉంది. ఎందుకంటే నువ్వు ఒక స్వయాన్ని కోల్పోతావు, నువ్వు ఒక వ్యక్తిగా మారబోతున్నావు. ఈ భూమిపై నిన్ను పంపిన ఉద్దేశం కోసం ప్రతి ఆత్మకు ఒక క్షణం తప్పక వస్తుంది. సాయిని చెప్తున్నాను, ఇక నీ సమయం వచ్చింది. నీ సాయి గొంతు సున్నితంగా ఉంటుంది, గమనించకపోతే చేజారిపోతుందమ్మా. అంత మృదువుగా ఉంటుంది, శబ్దంలో కలిసిపోతుంది, అంత సత్యంగా ఉంటుంది. నమ్మటానికి భయమేస్తోందేమో, కానీ నువ్వు ఈరోజు నా వాక్కుని విన్నావు అంటే అర్థం చేసుకో, అది సంయోగం కాదు, సంకేతము కాదు, సందేశము కాదు. ఈరోజు రాత్రి ఏదో మహత్తరమైనది నిర్ణయిస్తున్నాను. నీ సాయి నీలో ఆ శాంతి ఆకర్షణ అంటే కారణం ఒక్కటే, నీలో అసాధారణ జరిగిపోతుంది. నీకు గుర్తుందా, నీ మనసులో ఎన్నో కలలు ఉన్నాయి, నిన్ను హత్తుకున్నాయి, ఎంతో ఎత్తుకు ఎదగాలని నువ్వు చూసావు. ఎగురుతూ మెరుస్తూ అందరినీ కాపాడుతూ నీకు ఇష్టం వచ్చినట్లు ఆడుతూ పాడుతూ ప్రపంచంలో ఒక అందమైన సీతాకోక చిలుకలాగా ఎగురుతూ గడిపేశావు కదా. తర్వాత కాలం ఎలా గడిచింది అంటే ఆ ప్రపంచం నీ కలల్ని రాసేసింది, నీ సంతోషాన్ని లాగేసింది, నీ స్వేచ్ఛను లాగేసింది. కానీ సాయి వాటన్నిటినీ భద్రంగా దాచి ఉంచాను. నువ్వు మళ్ళీ నిజమైన రూపంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అవి అందించాలని దాచి ఉంచాను. ఆ రోజు తిరిగి ఆ రాక ఈ రాత్రిలో మొదలవుతుంది బిడ్డ. ఇప్పుడు నిన్ను బాధించే విషయాలు ప్రభావం చూపవు. వ్యక్తులు అదే కానీ మాటలు నీ లోపలికి చొచ్చుకుపోవు. అంటే మనుషులు మారిపోతారు, బాధలు అవే కానీ అవి నిన్ను అవి ఎక్కడా కూడా తాకలేవు. ఎందుకంటే నువ్వు లోపల నుండి కూడా మారిపోయావు కదా, గట్టి పడిపోయావు కదా. ఇకపై నుండి కాదు తల్లి బిడ్డ, ఆత్మస్థాయిలో నీ మార్పు వస్తుంది. నువ్వు ఆలోచిస్తావు, ఇది ఎందుకు జరుగుతోంది బాబా అని. ఎందుకంటే సాయి ఇప్పుడు నిన్ను కొత్త అధ్యాయం కోసం ఎంపిక చేశాను. అది ఇప్పటికే మొదలైపోయింది. ఈ సమయంలో నీ జీవితంలో అంత స్పష్టంగా లేకపోవచ్చు, మార్గం మొబ్బుగా కనిపించవచ్చు, ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిపై నమ్మకం ఉంచాలో అర్థం కాకపోవచ్చు. కానీ ఈ గందరగోళమే మొదటి సంకేతం. సాయి నీ జీవితాన్ని మళ్ళీ రాస్తున్నాను అనడానికి, కొత్తగా రాస్తున్నాను అనడానికి. ప్రతి కొత్త ఆరంభంలో పాతవి అస్థిరం అయిపోతాయి. ఎప్పుడు సులువుగా జరిగిన పనులు అకస్మాత్తుగా ఆగిపోతాయి. ఎల్లప్పుడూ ఉన్న వ్యక్తులు నెమ్మదిగా దూరం అయిపోతారు. సుఖం ఇచ్చిన అలవాట్లు భారంగా మారిపోతాయి. ఇదే మార్పు రాత్రి నువ్వు ఈ మధ్య అశాంతంగా ఉంటే నువ్వు అదృష్టవంతుడివి. ఈ రోజు రాత్రి కేవలం ఒక రాత్రి కాదు, ఇది నీ మలుపు. రైలు పట్టాలు అకస్మాత్తుగా దిశ మార్చినట్లుగా నీ జీవిత దశ ఈ రోజు నుంచి వేగంగా మారుతుంది. నీ లక్ష్యం ఇక పాతబడి ఉండదు. ఇక నువ్వు ఎప్పుడు కూడా ఆ పనిని అప్పగిస్తావు, నువ్వు మాత్రమే చేయగలిగేది. నువ్వు ఆ వ్యక్తిగా మారబోతున్నావు. నీ ఆత్మకు జన్మనిచ్చిన ఉద్దేశం కోసం ఈ సాయి నిన్ను సృష్టించబోతూ ఉన్నాను. మరి పెట్టిన పరీక్షలు ఎవరైనా నిన్ను అవహేళన చేసిన, నిన్ను చూసిన మనుషులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ నీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. నీ ఎదుగుదలను ఎవరైతే అడ్డుకుంటున్నారో ప్రతి ఒక్కరూ దూరం అయిపోతారు. నీకు కష్టాన్ని కలిగించే, నీకు బాధను కలిగించే ఏవో కష్టతరమైన గుర్తులుగా ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. నిన్ను బాధించే ప్రతి ఒక్కదాన్ని కూడా నీ నుండి దూరం చేస్తాను. ఎందుకంటే పాతవి దూరమైనప్పుడే కదా కొత్త అవకాశాలు అద్భుతంగా వస్తాయి. ఒక మొక్క పాత ఆకులను రాల్చినప్పుడే కదా కొత్త చిగుళ్ళను చిగురుస్తుంది. అదే ఈరోజు నీ జీవితంలో జరగబోతుంది. కనుక జాగ్రత్తగా ఉండు, ధైర్యంతో ఉండు, నమ్మకంతో ఉండు. నా సాయి నాకు ఏదో బహుమతిని ఇస్తారు అన్న నా ఆశతో ఉండు. నువ్వు ఊహించినటువంటి ఒక అద్భుతమైన కానుకను, బహుమతిని నీ చేతికి నేను అప్పగిస్తున్నాను బిడ్డ అంటూ నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అంటూ సాయినాథుడు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదండి. మరి ఈ సందేశంలో నువ్వు ఎంతో ఆంతర్యం మనకు అర్థమైంది కదా, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదా. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరి నుంచి కోరుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.